Praise the Lord. ఈరోజు దేవుని వాగ్దానము, దేవుడు లోకముని ఎంతో ప్రేమించెను, యోహాను మూడు పదహారు. సండే స్కూల్ నుంచి ఈ వాక్యం తెలిసి ఇందులో ఏముందో మీరు అనుకుంటున్నారు. దేవుడు లోకాన్ని ప్రేమించాడంటే అర్థం ఏంటంటే, లోకమంటే దేశమంటే మట్టి కాదు, దేశం అంటే మనుషులని తెలుసు. కాబట్టి ఈ యొక్క లోకంలో ఉన్నటువంటి నిన్ను నన్ను ప్రేమించి ఆయన మరి ఈ లోకానికి వచ్చి ఎన్నో అద్భుత కార్యాలు చేశాడు, తన ప్రాణాన్ని పెట్టాడు. ఈ రోజున ఈ మాటలు వింటున్న ప్రేమైనటువంటి సహోదర స్నేహితులారా, దేవుడు నిన్ను ప్రేమిస్తున్నాడన్న సంగతి మర్చిపోతున్నామేమో. దేవుడు నిన్ను ప్రేమించాడు, నీ కొరకు ప్రాణం పెట్టాడు, నీ కొరకు సమస్తం సమకూర్చాడు, ప్రతి ఆశీర్వాదం అనుగ్రహించి ఉన్నాడు. ఆయన నీ కొరకు దెబ్బలు పొంది ఆయన రోగాలను భరించి నీకు స్వస్థతనిచ్చి ఉన్నాడు. ఇన్ని చేసిన దేవుడికి మరి నువ్వు కృతజ్ఞత లేకుండా నా దేవుడు ఏం చేయట్లేదు, నన్ను పట్టించుకోవట్లేదు, నా ప్రార్థన ఆలకించలేదు అనుకుంటున్నావు. దేవుడు నిన్ను ప్రేమిస్తున్నాడు ఇప్పటికీ కూడా. నువ్వెంత తప్పుపోయినంత దూరమైన ఇది సత్యం తెలుసుకోవాలి. స్తోత్రం దేవా, ఈ వాగ్దానం విన్న వారందరూ సత్యం తెలుసుకుని నిన్ను స్తుతించి నిన్ను మహింపరిచినట్లు కృప చూపించమని, సమస్త మహిమ ఘనత ప్రభావాలు మీరే తెచ్చుకొనమని నజరేయుడైన యేసు క్రీస్తు నామములో ప్రార్థించి నమ్మి పొందుకుని ఉన్నాము పరమ తండ్రి, ఆమేన్.